Greetings in the name of Jesus Lord our Saviour. క్రీస్తు నామమున శుభవందనములు. మరి చూసుకున్నట్లయితే ఇప్పుడు బయట భయంకరమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఒక టిప్పర్ ఢీకొని బస్సు యాక్సిడెంట్, నలభై చాలామంది చనిపోయారు. ఓడలు మునిగిపోతున్నాయి, ఫ్లైట్లు పడిపోతున్నాయి. దీని కారణం ఏంటంటే యథార్థత కాపాడాలి, నీతి. దేవుని రాజ్యం ఎక్కడ ఉంది? నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ ఉండాలి, ఆనందం. కాబట్టి మీరు బస్సులో ప్రయాణం చేసినా, ఎక్కడ ప్రయాణం చేసినా, ఇంట్లోకి వెళ్ళి బయలుదేరేటప్పుడు ప్రార్థన చేసుకొని బయటకు వెళ్ళండి. మీరు ప్రయాణం చేస్తే ఆ రోజు పని ఉండదు కదా, కాబట్టి ఉపవాసం ఉండండి. బస్సు ప్రయాణాల్లో కూడా మోషే ఇచ్చిన ధర్మశాస్త్రం చదువుకోండి. మీరు ఏ మతమైనా ఆ మతానికి సంబంధించిన దేవుని భక్తి గల పరిశుద్ధ గ్రంథాలని చదువుకోండి. ఇంకేం చేయాలి? మీరు ప్రయాణాలు చేస్తున్నప్పుడు బీదలు కనిపిస్తారు, కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, అవిటి వాళ్ళు, చాలామంది విధవరాన్లు, వృద్ధులు, చాలామంది ఉంటారు కదా. వాళ్ళకు మీరు దాన ధర్మాలు చేయండి. చేస్తే దేవుడు మనకు ఇంకొక చోటు ఇస్తాడు. ఒక విత్తనం పెట్టినాం అనుకోండి, ఎన్ని ఫలాలు వస్తాయి? దాదాపు ముప్పై అంతలు, అరవై అంతలు, నూరు అంతలు వస్తాయి. సో మనం ఏం చేయాలంటే ఇచ్చుట్లో నైపుణ్యత. క్రీస్తు ఏం చేసిండు ఈ భూలోకంలో? మూడున్నర సంవత్సరాలే పరిచర్య చేసిండు. ముప్పై సంవత్సరాలు తండ్రికి లోబడి ఉన్నాడు, అన్ని అన్నింటి విషయంలో లోబడ్డాడు. కానీ క్రీస్తు మూడున్నర సంవత్సరాలు సువార్త చేసి బీదలకు వాళ్ళందరికీ దాన ధర్మాలు చేసుకుంటూ ఉన్నాడు. అయితే దానాలు చేయాలి, దాన ధర్మాలు, ఉపవాసం ఉండాలి, మోస ధర్మం చదవాలి, ప్రార్థన చేసుకోవాలి. ఈ నాలుగు విషయాలు ఉన్నాయనుకోండి, మీరు ఎక్కడ ప్రయాణించినా ఏం హాని కలగదు. షద్రకు అబేద్నెగోకు మోషేకు ఏమైంది? అగ్నిగుండంలో.